వేలు, పదమూడు వేలు, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఏడు, ముప్పై ఏడు, ముప్పై ఏడు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిది. ఆ పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు. ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందలు, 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 ఎనిమిది వందలు. ఆ పదమూడు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు. నలభై నలభై ఎనిమిది బస్తాలు.
ఇక్కడ ఎనిమిది ఎనిమిది ఎనిమిది
ముప్పై ఎనిమిది, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది బస్తాలు.
యాభై.
ఎనిమిది యాభై, నలభై ఎనిమిది బస్తాలు. ఎనిమిది యాభై, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, ఆ నలభై రూపాయలు. ఆ పద్నాలుగు వేల రూపాయలు. ఏ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, నలభై ఎనిమిది బస్తాలు, పద్నాలుగు వేలు, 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 యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై నలభై ఎనిమిది బస్తాలు. నలభై ఒకటి, నలభై ఒకటి, నలభై ఒకటి, నలభై ఒకటి,
రాత్రి ఇండియా గెలిచింది కానీ
నలభై ఒకటి, నలభై ఒకటి, నలభై ఒకటి, నలభై ఒకటి, నలభై ఒకటి, ఒకటి ఇరవై ఐదు, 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 కొంచెం ఒకటి ఇరవై ఐదు. ఏ
ఏంది?
ఒకటి ఇరవై ఐదు. ఏ పోరే తీన్ బార్.